సంక్షేమ వసతి గృహాలు గాడి తప్పుతున్నాయా అంటే అవుననే సమాధానం పలువురు నుంచి వస్తుంది. ఇది చూసారా? శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం పెద్ద కర్రివానిపాలెం వసతి గృహాన్ని ఆకస్మికంగా సందర్శిస్తే ఆశ్చర్యపోయే నిజాలు వెలుగు చూశాయి. వసతి గృహంలో హాజరుకు కొదవలేదు. విద్యార్థులు మాత్రం రాత్రి బస చేసేది లేదు. రాత్రిపూట వంట వండుతున్నారా అంటే బోర్లించిన వంట పాత్రలు నిజం చెబుతున్నాయని చూసేవారంటున్నారు. ఇది కేవలం పెద్ద కర్రివానిపాలెం వసతి గృహానికే కాదు, తీర ప్రాంతంలోని మరికొన్ని వసతి గృహాలది ఇదే పరిస్థితి అని పలువురు అంటున్నారు. ప్రభుత్వం పారదర్శక పాలన అందిస్తుంది, విద్యార్థుల ఎఫ్ఆర్ఎస్తో అంతా సవ్యమే అన్నట్టు ప్రభుత్వం నమ్ముతున్నా క్షేత్రస్థాయిలో అందుకు భిన్నంగానే పరిస్థితులు ఉన్నాయి. ఒక్కొక్క విద్యార్థికి వేలాది రూపాయలు వెచ్చిస్తున్న ఆ స్టూడెంట్స్ వసతి గృహాలలో రాత్రిపూట కొన్ని చోట్ల బస చేయకపోవడం వలన కొందరి సంక్షేమాధికారులకు కాసుల వర్షం కురిపిస్తుందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇందులో తల్లిదండ్రులు తీసుకునే నిర్ణయాల వలనే అటు విద్యార్థులు పేరుతో విడుదలైన సొమ్ములు వార్డెన్ ఖాతాల్లో జమ అవుతున్నాయంటూ విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా సముద్ర తీరంలోని కొన్ని వసతి గృహాల్లో రాత్రిపూట విద్యార్థులు హాస్టల్లో బస చేయడం లేదు. అలా అని రాత్రి భోజనం కూడా చాలా మంది వసతి గృహం వద్ద తినడం లేదు. వారి వారి ఇళ్లకు వెళ్లిపోతున్నారు. ఉదయం ఒక్కసారే ఎఫ్ఆర్ఎస్ చేస్తే 3 పూటల హాజరైనట్టుగా లెక్క.
ఇక్కడ మీ హాస్టల్లో ఉన్నాను సార్, పీకే పాలెం. మన అటెండర్గా ఉన్నారు, అటెండర్ ఆయనతో మాట్లాడాను.